ఇప్పుడు కీలకమైన సమయం అది. అంటే త్వరలో రాజమండ్రి కార్పొరేషన్ కూడా కోర్టు సమస్యలు పరిష్కరించి ఎన్నికలు జరుపుతామని నారాయణ గారు ఒకటి రెండు సార్లు రాజమండ్రి వచ్చినప్పుడల్లా చెప్తున్నారు. నలభై రెండు డివిజన్లో పార్టీని పటిష్టం చేసుకోవడం ఒక ఒక టాస్క్ అయితే, ఈ కూటమిలో చాలా మంది సీట్లు ఆశిస్తారు. ఒకవేళ వాళ్ళకి కానీ అకామిడేషన్ లేకపోయినా వాళ్ళ పార్టీ నుంచి, తర్వాత మీ పార్టీ నుంచి ఎవరినైనా పక్కన పెట్టాల్సి వస్తే ఈ పార్టీ నుంచి కూడా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. చాలా డిఫికల్టీ ఉన్న పరిస్థితి. దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు సార్?
సార్ ఇప్పటికే మా ఎమ్మెల్యే గారికి అవగాహన ఉంది నలభై రెండు వార్డుల మీద. ఎవరు పార్టీకి కష్టపడ్డారు, ఎవరిని అకామిడేట్ చేయాలి, ఎవరిని ఎక్కడికి ఎక్కడ పైకి తీసుకురావాలి, అలా తీసుకురావాలి, ఈ డబ్బున్నవాడా లేదా, చిన్న కులమా పెద్ద కులమా అన్నది లేకుండా నలభై రెండు వార్డుల్లోకి ఇప్పటికే మా శాసనసభ్యులకి ఒక అవగాహన ఉంది. ఆ అవగాహన మేరకు మాకు కూడా ఆయనతో కూడా తిరుగుతున్నాం, చాన్నాళ్ళ నుంచి అనుభవం ఉంది కాబట్టి ఈ నలభై రెండు వార్డులు కూడా ఒకటి రెండు చోట్ల ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నా కూడా అది మాకు పెద్ద ఇబ్బంది కాదు. ఎందుకంటే చెప్తే వినేవాళ్ళు, క్రమశిక్షణతో ఉండేవాళ్ళే మా పార్టీలో ఉన్నారు. దాని పెద్ద ఇబ్బంది ఏం కాదండి. నాలుగోసారి కూడా మేము ఎలక్షన్ పెడితే మాత్రం కార్పొరేషన్ కైవసం చేసుకోవడానికి రెడీగా ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు రాంబాబు గారు రేపటి ఎన్నికల్లో ఎలాంటి కీలక భూమిక వహిస్తారు? అంటే ఎక్కువగా మొన్న ఎలక్షన్లో ముందే మీకు మేయర్గా మీకు ప్రామిస్ చేశారన్న ప్రచారం ఊర్లో జరిగింది. ఇది ఎంతవరకు నిజం? మీకు మేయర్ ఇంట్రెస్ట్ ఉందా? లేకపోతే కూటమిలో సర్దుబాట్ల వల్ల ఇబ్బంది వస్తే ఎట్లా ఫేస్ చేస్తారు?
సార్ ఒకటిసారి మొన్న ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అలాగే అప్పారావు కూడా నాకు హామీ ఇచ్చి, ganni krishna గారు కూడా, నేను ఇలా రుడా ఇలా రుడాకి ట్రై చేస్తున్నాను సార్, తమరు కూడా చేశారు కదా, రుడా మీకు ఏమైనా ఐడియా ఉంటే నేను ఎదురుకెళ్ళాను సార్ అని కృష్ణ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చి నువ్వు చేసుకో రాంబాబు, నాకు ఇబ్బంది అభ్యంతరం లేదన్నారు. నేను ట్రై చేసుకోవడం జరిగింది. ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు నాకు లెటర్లు ఇచ్చారు, అలాగే మినిస్టర్లు ఇద్దరు కూడా లెటర్లు ఇచ్చారు.
ఆల్మోస్ట్ కూడా అయిపోవాల్సింది అయితే.
అయిపోయిందే ఆగింది. ఏ కారణంతో ఆగిందంటే కూటమిలో భాగంగా ఏదైతే మన వెంకట బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఆయనకి సీట్ ఇవ్వలేదు కాబట్టి అక్కడ ఫస్ట్ అకామిడేట్ చేయవలసింది ముప్పై ఒక్క సీట్లు, ఇరవై ఒకటి janasena కి ఇచ్చింది, పదేమో మన bjp కి ఇచ్చింది.
ఓకే,
ఈ ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యే సీట్లు ఆశించి వాళ్ళు అలాగా పక్కన ఉండిపోయారు కాబట్టి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు ముందు అకామిడేట్ చేశారు. అందులో భాగంగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఇచ్చారు. అన్ని విధాలు ఆయన నా మీద అర్హుడు కాబట్టి నేను ఆయన రావడంలో కూడా నేను ఆనందపడ్డాను, కానీ ఏ ఇబ్బంది పడలేదు. తర్వాత తర్వాత వస్తుందిలే మనకి, మనకు కూడా ఆ ఒక అనుభవం ఇది. తర్వాత నెక్స్ట్ మనకు కూడా దశ అనేది ఉండాలి రెండింటిలోనూ. నెక్స్ట్ ఏదన్నా ఎమ్మెల్యే గారు వాసు గారు అప్పారావు చూసుకుంటారు కృష్ణ గారు అన్న ఉద్దేశంతో ఉన్నాం. కానీ ఇప్పుడు మీరు ఒకటి ఓసీ నడుస్తుంది ఇప్పుడు చాలా నుంచి, బీసీ అయితే మాత్రం నేను కూడా మా అధినాయకులు చెప్దాం అనుకున్నా, ఇంకా చెప్పలేదు.
అవును, ఓకే.
బీసీ కోటాలో అయితే ఏమైనా అవకాశం ఉంటే నాకు చేయండి అని అడుగుదామని నాకు మనసులో ఉంది. కానీ పైన అధిష్టానం పలానా వాళ్ళకి ఇస్తాం ఓసీది, లేదా బీసీలోనే ఇంకోళ్ళకి ఇస్తామన్నా కూడా నేను ఆర్ట్ఫుల్గా అది స్వీకరించి ఎప్పుడులాగే ఎమ్మెల్యే గారికి ఎంతైతే కష్టపడి పనిచేసాం, భవానీ గారికి ఎంతైతే కష్టపడి పనిచేసాం, గత మూడు పర్యాయాలు మన మేయర్ కైవసం చేసుకోవడం ఎంతైతే కష్టపడ్డాం, అలాగే ఎవరికి సూచించినా కూడా పార్టీ బలోపేతానికి పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి కష్టపడతాం కాదు తప్ప రెండో విధంగా మనసు మార్చుకోవడాలు లేకపోతే రెండో రకంగా పై నోటి లోపల ఉండాలన్నది నాకు మొదటి నుంచి లేదు, ఇక మీద కూడా ఉండదు.
అంటే అడగందే అమ్మాయిని పెట్టదంటారు రాంబాబు గారు. అంటే మీరు మనసులో పెట్టుకున్నది మీ అధిష్టానం దృష్టికి, ఇటు వాసు గారు అప్పారావు గారి దృష్టిలో పెట్టడం, ఆ పైన లోకేష్ గారు చంద్రబాబు గారి దృష్టిలో పెట్టడం, ఇవన్నీ ఎలా జరిగాయా చర్చ?
ఇంకా లేదు సార్, మొన్నే కదా వచ్చిందండి అనౌన్స్ అయింది. ప్రజెంట్ ఓసీ నడుస్తుందండి, బీసీ అన్నది ఇంకా రాలేదు.
అంటే ఓసీలో కూడా అవసరమైతే పార్టీ నిర్ణయిస్తే బీసీకి ఇవ్వచ్చు, ఎస్సీకి ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు కదా. ఓసీ అనేటప్పుడు అన్ని అన్ని వర్గాలు పోటీ పడతాయి. ఓన్లీ పలానా వర్గానికంటేనే ఇంకా కన్సర్న్ అయి ఉండాలి. మీరు అంటే మీ అధినాయకులకి చెప్పడం కానీ వాళ్ళని మౌలు చేసుకోవడం కానీ ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశం ఉందా?
అది లేదు సార్. ఏంటంటే మీకు ఒకటి ఏంటంటే అండి, మాకంటే సీనియర్లు ఉన్నారు, ప్రయత్నాల్లో ఉన్నారు. ఉన్నప్పుడు మనం వాళ్ళని ఓవర్టేక్ చేసుకుని మనం ముందుకెళ్ళడం అన్నది కరెక్ట్ కాదు. ఓసీ అయితే ఎట్టి పరిస్థితుల్లో బీసీ చేసేవాడిని అని రికమెండ్ చేసేలాగా నేనైతే ఎదరికెళ్ళే ఉద్దేశం లేదు. ఓసీలో ఏదో రెండు మూడు పేర్లు వినబడచ్చు, ఒకటి ఇవ్వచ్చు, ఆ పైనుంచి ఎవరికి సైజ్ చేస్తే దాని ప్రకారం నడుస్తుంది. బీసీ అయితేనే నేను ఎదరికెళ్దామని అనుకుంటున్నాను తప్ప ఓసీ కాదు మాకు బీసీకి ఇవ్వండి అని చెప్పి నేను ఎదరికెళ్ళి వాళ్ళని ఓవర్టేక్ చేసుకునే ఉద్దేశం అయితే నేను లేను సార్. అది పరిస్థితి
సార్, మీ అధిష్టానంలో అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన విజనరీ లీడర్గా ఒక ఇది, ఎన్టీ రామారావు గారు సంక్షేమానికి ఐకాన్గా ఉన్నారు, లోకేష్ గారు యూత్ లీడరు, ఇప్పుడు ఆయన మార్కు చాటేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. ఈ ముగ్గురులో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి, వాళ్ళ నుంచి నేర్చుకునేది ఏంటి మీరు?
సార్. లోకేష్ గారు గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు అనుకున్నంత ఇదేం కాదండి. ఆయన అపారమైన అనుభవం, ప్లస్ ఆయన IT శాఖ మంత్రిగా కానీ ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఈ రెండు కూడా చేస్తున్న విధానాన్ని చూస్తుంటే అసలు ఎవరైనా ముక్కు మీద తెలుసుకునే పరిస్థితి అండి. చంద్రబాబు నాయుడు గారిని అంటే అనకూడదని మా గురువు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయనకంటే గొప్ప అని లోకేష్ గారిని అనం, కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మించిపోయి ఆయన ఆ ఆలోచనలో కార్యాచరణలో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడరు, నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం లీడర్. ఆయన ట్వంటీ ట్వంటీ టూ అనుకొని ట్వంటీ ట్వంటీ అనుకుంటే ఆ రోజున హేళన చేశారు ఏంటని. ఇవాళ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, twenty forty two forty four కని చూస్తున్నారు. ఇవాళ అప్పుడు ఎలా ఉంది, దేన్ని ఎలా ఇంప్రూవ్మెంట్ చేశారు ఏంటన్నది ఇవాళ అందరికీ ఒక అవగాహన వచ్చింది. ఆయనే మనల్ని రాజ్యం మన రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలరు, రాష్ట్రాన్ని ప్ర ముందుకు తీసుకెళ్ళగలరు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వనరులను ఎలా ఆయన సమకూర్చాలి, అలాగే ఆదాయాన్ని ఎలా పెంచాలన్నది ఆయనకు ఒక అవగాహన ఉంది. తద్వారా లోకేష్ గారు కూడా అదే పందాలను నడుస్తున్నారు. దానికి సపోర్టెడ్గా పవన్ కళ్యాణ్ గారు, పైనుంచి మోడీ గారు కూడా రాష్ట్రానికి అన్ని విధాలు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ రాష్ట్రం ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఎవరిని మెచ్చుకోవాలి ఎవరిని మెచ్చుకోకూడదంటే అది మనం రెండు కళ్ళలో ఏదో ఒకటి అంటే చెప్పలేం, కానీ రాష్ట్రం అందరి దీని మీద ముందుకు సాగుతుంది. అలాగే అట్ the same time ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎలక్షన్లో మనకి హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. సూపర్ సిక్స్లో భాగంగా అన్నీ అయిపోయినాయి. ఇదన్నీ కూడా మేము గత ప్రభుత్వం ఏమి చేయకుండా చేశానని ప్రచారం చేసుకొని మీడియాని లేకపోతే ఫేస్బుక్ని సోషల్ మీడియాని ఎన్ని వాడుకొని రకరకాల ఫేక్ అన్నీ కూడా చేసేవారు. ఇప్పుడు మేము ఏంటంటే చేయవలసింది నలభై రెండు వారు రాజమండ్రి కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు, నాయుడు గారు ఏం చేస్తున్నారు, అలాగే రాష్ట్రంలోనూ ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గం ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎలా కష్టపడుతున్నారు అనేది మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదే భాగంగా నలభై రెండు వార్డులు కూడా మేము పటిష్టంగా ఉన్నాం. ఇవాళ వాసు గారు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, ఎన్ని గంటలు కష్టపడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు సైతంగా ఆయన పద్దెనిమిది గంటలు కష్టపడుతుంటే ఈయన పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు. కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నారని మేము అందరం చేయవలసిందంటే పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇన్ఛార్జీలు కానీ ప్రజల్లోకి పార్టీ సిద్ధాంతాలు కానీ పార్టీ బలోపేతం చేస్తున్న విధానాలు కానీ ముందుకు తీసుకెళ్ళడానికి మేము అందరం కృషి చేస్తామని అదే అదే పందాలో మేము కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు యువతరం ప్రతినిధి, ఆదిరెడ్డి అప్పారావు గారు senior most of the party. ఇద్దరిలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి? వాళ్ళ నుంచి ఏం తెలుసుకుంటున్నారు?
ఆదిరెడ్డి అప్పారావు గారు ఒక బిజినెస్ పీపుల్గా ఉండి ఉద్యోగం చేసి బిజినెస్ పీపుల్గా ఉండి ఆయన రాజకీయ ఇంట్రెస్ట్గా రాజకీయాన్ని బలోపేతం చేసి ఇవాళ ఆయన ఎమ్మెల్సీ తెచ్చుకోవడం, అలాగే గతంలో రాఘవమ్మ గారిని మేయరింగ్ చేయడానికి కూడా ఆయన చేసి ఆవిడ వెన్నంటే ఉండి ఆవిడకి అనుభవం లేకపోయినా ఆ అనుభవాలన్నీ కూడా అప్పారావు పెంచి బ్రహ్మాండంగా మేయర్ని కొనసాగించారు. ఆయన ఆ మేయర్ అనుభవం, కార్పొరేషన్ అనుభవం, రాజమండ్రి ఏ మూల ఏమున్నది, ఏ ఏ ఏరియాలో మనకి ఏ ప్రాబ్లం ఉంది, వాటర్ స్పెషాలిటీ ఎక్కడ ప్రాబ్లం ఉంది, అలాగే డ్రైనేజీలు ఎక్కడ ప్రాబ్లం ఉన్నాయి, అలాగే మనకి ఈ నల్లా ఛానల్ ఎక్కడి నుంచి ఎలాగన్నది ఆయన మంచి అనుభవం ఉన్న వ్యక్తి. ఆ అనుభవాన్ని అంతా కూడా చూసి అదే పందాలను మనకి కావాల్సినంత తండ్రి గారు సంపాదించారు. అప్పారావు గారు సంపాదించకుండా రాజకీయం చేశారు.
ఈయన వ్యాపారం చేసుకుంటారు. వాసు గారు మాత్రం కావలసింది సంపాదించారు. సంపాదన ఇంకా చాలు మనకే, నేను రాజకీయాల నుండి ప్రజాసేవ చేసుకోవాలంటే రాజకీయ ఒక వేదికగా కావాలన్నది ఆయన అది ఒక ప్లాట్ఫారంగా తీసుకొని ముందు రావడం జరిగింది. జరిగిన తర్వాత వచ్చిన తర్వాత ఏదో రకంగా భవానీ గారు సీట్ ఇచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు కూడా ఈ ఇబ్బందులన్నీ చూశారు. ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలు ఏమేమి ఆశిస్తున్నారు, ఎక్కడ బీసీ హాస్టల్లో బాగోలేదు, ఎక్కడ బాయ్స్ హాస్టల్ బాగోలేదు, ఎక్కడ ఏ రోడ్లు బాగోలేదు, ఏ ట్రైన్లు బాగోలేదు, నలభై రెండు వార్డులు ఏమేం చేయాలన్నది ఒక అవగాహన కలిగించుకొని ఒక ఫైల్ తయారు చేసుకుని ఉంచుకున్నారు ఎలక్షన్ ముందు. ఎలక్షన్ ప్రమాణంగా ఆయన రాజమండ్రిలో తిరిగిన విధానం కానీ, వాసు గారు నలభై రెండు వార్డుల్లో పెంచుకున్న అభిమానం కానీ, కష్టపడి పనిచేసిన విధానం కానీ, అలాగే ఆదిరెడ్డి గారు ఇంటికి వస్తే పనిచేసి మళ్ళీ పని అయిందా లేదని ఆయన కారులో తీసుకెళ్లి దింపి విధానాలను కానీ చక్కగా అలవాటు చేసుకొని ఒక శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు అదే థీరీలో ఈయన కూడా ముందుకు కొనసాగారు. కాబట్టి ఇవాళ డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది, సామాన్యం కాదండి. దానికి వచ్చింది మెజార్టీ, కానీ అత్యంతంగా వచ్చిందంటే రాజమండ్రి ప్రజలు గతంలో కూడా మనం వైసీపీ అంత గాలిలో కూడా ఇక్కడ కైవసం చేసుకున్నారంటే భవానీ గారు, అది కూడా వీళ్ళ కష్టం, వీళ్ళ ప్రజల్లో ఉన్న నమ్మకం, ప్రజలకు చేసిన సేవ దానికి కారణం అని అనుకుంటున్నాను. ఇవాళ ఆదిరెడ్డి వాసు గారు కూడా తండ్రి పేరు ఎక్కడో చెడగొట్టకుండా ముందుకి ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్తున్నారని చెప్పి మేము అనుకున్నాం. అలాగే ప్రజల్లో కూడా ఉంది.